మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
హైదరాబాద్లోనే ఒక చిన్న పాపని ayyappa mala వేసుకుంది, ఆ మాలలో స్కూల్కు వచ్చింది అన్న ఒక కారణంతో ఎండలో నిలబెట్టారు రోజంతా.
చూసా,
దీనిపైన ఏంటి మీరు ఏమంటారు?
నాలుగో తరగతి అమ్మాయి. ఆ కింద కామెంట్లు అవి చూశాను.
అవును.
స్కూల్ బేటా స్కూల్కి మాలలో వేసుకుని వెళ్ళొద్దు అని ఎవరో సలహాలు చెప్పారు. మీరు ఇంతకుముందు హోమ్ మినిస్టర్గా ఉన్నాడు, ఇప్పుడు ఎవరమ్మా తెలంగాణ హోమ్ మినిస్టర్ నాకు తెలియదు, కానీ అప్పుడు muhammad ali అని ఒక ఆయన ఉండేవాడు. ఒక ఆరు నెలల క్రితం ఒక అమ్మాయి రంగారెడ్డి కాలేజీకి హిజాబ్ వేసుకు వెళ్ళింది. ఇక్కడ అలా వేసుకుని రాకూడదని ఆవిడ చెప్పింది. ఆ అమ్మాయి ఏదో యాగీ చేసింది, చేస్తే అది హోమ్ మినిస్టర్కి వెళ్ళిపోయి ఆయన చాలా రియాక్ట్ అయ్యాడు.
అవును.
దరిద్రం ఏంటంటే home minister not for Muslims కదా, home minister for the whole home కదా.
హోమ్.
మరి ఆదిలాబాద్లో ఇక్కడ నీట్ అవి ఇవి ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఆడవాళ్ళు పుస్తెలు తీయించేసి, కమ్మలు తీయించేసి, మెట్టెలు తీయించేసి, గాజులు తీయించేసి, ఆడపిల్లలకి ఇక్కడ దాకా కట్ చేయించేసి, వా ఇప్పుడు బురకా అనేది వేసుకుంటే లోపల ఏమన్నా దాచుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది. ఏదైతే హోప్ ఉందో అలాంటి వాటికి నిషేధం లేదు. అసలు దీదుంటే పరీక్షకి ఎలా అడ్డం నాకు అర్థం కాదు. ఎక్కడన్నా పుస్తెల తాడు ఎప్పుడు తీస్తుంది? మోడీ చేస్తే తీస్తుంది. అంటే తెలంగాణ హిందువులు ఎంత వెధవలయ్యారు. ఆడవాళ్ళని వెధవలను చేస్తుంటే కూడా ఎగ్జామ్ రాసి వాళ్ళు ఏడుస్తూ పుస్తెల తాడు వాళ్ళకి ఇచ్చి భర్తలు అలా పట్టుకుని, ఏంటి దరిద్రం? ఈ దరిద్రానికి కారణం ఏంటి? కేవలం హిందువుల యొక్క అలసత్వము, హిందువుల నిర్లక్ష్యము. Every Muslim have priority for only first priority for his religion, even Christians too. But our guys priority for party, priority for money, priority for caste. Waste fellow. ఇప్పుడు మసీదుకి చర్చికి వచ్చి ఓట్లు అడిగిన వాళ్ళు గుడికి వచ్చి ఎందుకు అడగలే? ఎందుకు అడగలేదంటే గుడి కేంద్రంగా మనం ఏమీ తయారవ్వలేదు.
గుడి వాడికి అప్పచెప్పేశాం, దేవుని వాళ్ళకి అప్పచెప్పేశాం.
హ్మ్.
వాడు వ్యాపారం ఏం చేస్తాడో, టిక్కెట్లే పెడతాడో, ఇక్కట్లే పెడతాడో, మనం మాత్రం కోరికలు కోరుకుని కిరాణా పట్టి లిస్టు చెప్పి వచ్చేద్దాం, అలా ఫిక్స్ అయిపోయాం మనం. కాబట్టి మారవలసింది గవర్నమెంట్లు కాదు, మారవలసింది ముస్లిమ్స్ కాదు, మారవలసింది క్రైస్తవులు కాదు, మారవలసింది హిందువులే. లేదా మారణ హోమంలో బలైపోయేది కూడా హిందువులే. పెద్ద టైం ఏం లేదు, అది కూడా చెప్తున్నా.
హ్మ్.
ఇక్కడే వనస్థలిపురం is Sadan ఉందిగా, సంతోష్ నగర్, అక్కడ సాయిబాబా గుడి, షిరిడి సాయిబాబా గుడి. ఆ గుడి చైర్మన్ ఎవడో వాడు వాడు అన్నాను చూసారా, అతను అనొచ్చుగా, వాడని ఎందుకన్నాను మీకు తర్వాత తెలుస్తుంది. వాడు ఎవరో ముస్లింని పిలిచి అక్కడ మన ఆడవాళ్ళు ఉంటే వాళ్ళందరికీ నమాజ్ నేర్పిస్తున్నారు. ఎవరో మన వాడు చూసి బాగా గడ్డి పెట్టాడు. సాయిబాబాని ఈ సాయిబు నమ్ముతాడా? పోనీ సాయిబాబా దేవుడని ఈ సాయిబుతో అనిపించి చూద్దాం. మనకి ఏం అవసరం అంటున్నాను నేను. మనకి ఏం అవసరం? మనకి ఉపనిషత్తులు ఉన్నాయి, రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, భాగవతం ఉంది, విష్ణు సహస్రనామం ఉంది, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, ఉప పురాణాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి. అసలు మన మనకి ఏంటి పని, మనకి ఏంటి అవసరం ఏంటి? బోల్డు పండగలు ఉన్నాయి, బోల్డు మంది ఋషులు ఉన్నారు. ఈ దేశానికి అసలు ఈ ప్రపంచానికి ఎడారి మతాలకి ఏమీ అవసరం లేదు. పోనీ చెక్ చేయండి, పోనీ ఈ దేశాన్ని ముక్కలు చేసి కొన్ని లక్షల మందిని చంపి పాకిస్తాన్ పుట్టించారు, ఏమన్నా బాగుపడ్డారా చెప్పండి?
హ్మ్.
ఏమన్నా గ్రోత్ ఉందా? వాళ్ళ మసీదుని వీళ్ళు, వీళ్ళ మసీదుని వాళ్ళు కూల్చుకోవడం, అదేగా గ్రోత్. ఆఫ్ఘనిస్తాను ఏమన్నా గ్రోత్ ఉందా? ఆఫ్ఘాన్ విషయంలో ఎవరో భలే కామెంట్ చేశారు. After spending trillions of dollars America hand over Afghan from Taliban to Taliban.
హ్మ్.
అదిరిపోయింది కామెంట్. ఎంత ఖర్చు పెట్టారు తెలుసా వాళ్ళు ఆఫ్ఘాన్ మీద?
హ్మ్. అవును.
ఇరవై ఏళ్ళు వందల వేల కోట్లు ఖర్చు పెట్టేశారు దాన్ని ఏదో చేసేద్దామని, ఆఫ్ఘాన్ని అదే తాలిబాన్ నుంచి దాన్ని ఏదో చేసేద్దామని మళ్ళీ తాలిబాన్స్కి అప్పచెప్పారు అంతే.
దేనికి? ఇప్పుడు జీవితంలో ఎదగడం అంటే, ఇప్పుడు మీకు చిన్న కారు ఉంది, పెద్ద కారు కొనుక్కుంటే ఎదగడం, ఆటో కొనుక్కుంటే ఎదగడం ఎలా అవుతుంది? సైకిల్ కొనుక్కుంటే ఎదగడం ఎలా అవుతుంది? ఒక కంపేరింగ్ కదా. నువ్వు ప్రశాంతంగా ఆనందంగా జీవించాలి. ఏం పేరు నీ పేరు? సంతోష్. నేను సెల్ఫీ తీసుకున్నాం, సంతోషం తెలుస్తుందిగా. సంతోష్కి మొహం మీద గొడ్డేసాం, సెల్ఫీ తీసాం. ఆడెవడప్పుడు ఆ సెల్ఫీ దేనికంటున్నా? సెల్ఫ్ రెస్పెక్ట్ లేని సెల్ఫీ దేనికండి అది? కానీ ఎదగాలి.